ఈ గవర్నమెంట్ ఏమో పెట్టుబడులు తీసుకురావడానికి ట్రై చేసే తీసుకొస్తుంటే వైసీపీలు కేసులు వేయడంపై మీరేమంటారు?
కడుపు మంట, గ్యాస్ టాబ్లెట్లు వేసుకోవాలి వీళ్ళు. వీళ్ళకి మింగుడు పడట్లేదండి. ఎక్కడికెక్కడ బాబు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, నారా లోకేష్ గారు గాని, మోడీ గారు గాని ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. కంపెనీలు తీసుకోవడం వీళ్ళ పాటలు పడి అన్ని తిప్పలు చేసి తీసుకొస్తుంటే వీళ్ళకి కడుపు మంటతో జనాలు వీళ్ళని ఆదరించక ఏదో ఒక కాంట్రవర్సీ పెట్టి ఇప్పుడు వచ్చిన కంపెనీలు వచ్చినాయి, వాటి మీద మీకు కేసు వేయాల్సినంత అవసరం మన యువతకే కదా, మన రాష్ట్రానికే కదా, మన రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీరు ఎందుకు ఆలోచించుకోవట్లేదు? ఈ నైతికత విలువ మీకు ఎక్కడ పోయింది? ఎందుకు ప్రతిసారి రాక్షస పాలన మీద ఆలోచిస్తున్నారు? కానీ మీరు మన యువత బాగుపడుతుంది, మన యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి, దీన్ని ఇక్కడి నుంచి మనం ముందుకు తీసుకెళ్ళచ్చు, మన రాష్ట్రానికి కదా డబ్బు వస్తుంది, మన రాష్ట్రానికి కదా పెట్టుబడులు వస్తున్నాయి. మీకు చేత కాదు చేసేవాడిని చెయ్యనివ్వరు. గత పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాక్షస పరిపాలన నడిచి ఇది మరో బీహార్ అట్టడుగుల్లోకి తీసుకెళ్లిపోయిన ఏ కొంత ఆదాయం కూడా లేకుండా ఉన్న రాష్ట్రాన్ని మనకి ఏ కంపెనీ ముందుకు వస్తుందండి? అలా కంపెనీలు ముందుకు రావాలంటే మనం వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలి కదా. ఇప్పుడు ఇవ్వడం తప్పేంది, మన ప్రజలకే కదా ఉపయోగపడుతుంది. వాళ్ళ సొంత ఆస్తులకి వాళ్ళ ఇంట్లో తీసుకోవట్లేదు కదా, ఎవరన్నా వాళ్ళ జోబుల్లో తీసుకున్నారా, వాళ్ళ పేరు మీద పెట్టుకుంటున్నారా? కంపెనీలకి ఇచ్చి మా యువతకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని మీకు ఏదో ఒకటి మేము సపోర్ట్ ఇస్తామని చెప్పి తీసుకొచ్చుకుంటారు.